అమ్మా దొరసాని నాకు అందము మీ నాకు వెడలేనమ్మా. ఆ జగ మెరిసాం, ఆ నిగనిగ మెరిసాం మధ్యలో దొరసాని నాకు వెడలేనండి. నా స్థానములకు దొరసాని బామ వెడలేనండి. ఆ దొరసాని, ఆ దొరసాని. ఆహా నాయన మహామంత్రి,
మొగుడమ్మ మొగుడే భుజమెక్కి దిగడే ముసిలి మొగుడు కాని ముద్దొత్తడమ్మా మొగుడమ్మ మొగుడే. మంజులాస నందగాడు మబ్బులావు సారుగాడు, మంజులాస నందగాడు మబ్బులావు సారుగాడు, ఈడైన సోగ్గాడు నా ముద్దు ముసలోడు నా ముద్దు నా ముద్దు నా ముద్దు గడదన్న గడ చిన్నత. నమస్కారం అమ్మా,
చలగవర్తిల్లా మహామంత్రి.
అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
నేను బాబు అలాగే తెలుపుతా ఆలకించు.
సరే.
అహం ఒలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి, అయ్యో నా భరత బాబు రాఘవరెడ్డి ఆ భార్య నేను బామదరసాని, అయ్యో మంత్రి శేఖరుడా.
మంత్రి శేఖరుడా.
నాయన మహామంత్రి, ఆ ఓలుగొండ పరిపాలన చేస్తే రాఘవరెడ్డి భార్య పట్టపు దొరసాని నాగమ్మ నేను.
అమ్మా, ఆహా, రాఘవరెడ్డి భార్య నీవేనా?
అవును బాబు.
అవునా, నమస్కారం.
నమస్కారం
నమస్కారం.
నాయన మహామంత్రి, చల్లగా వర్ధిల్లము.
లేపు లేపు.
నాయన మహామంత్రి, ఈ సభ మందిరానికి నన్నెవరు పిలిపించారు?
అమ్మా, నీ ప్రాణేశ్వర్ రాఘవరెడ్డి వారు పిలిపించాడమ్మా.
మహామంత్రి, ఎక్కడ మా రెడ్డి వారు కొలువు తీరారు నాయనా?
రెడ్డి గారు కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడు.
అలాగే ఇద్దరు వెళదామా?
సరే.
ఆహా పదరా పోతాము తాలరి వాడ, మా రెడ్డి వద్దకు దారా పోతాము తాలరి వాడ. బాదారే ఆహా బాదారే. నాయన మహామంత్రి, ఎక్కడ మా రెడ్డి వారు?
ఎక్కుతాడు ఇట్లా, ఇక్కడ మళ్ళుకో ఎక్కుతాడు. అద్దో ఆడున్నాడు చూడు.
మహామంత్రి, మా రెడ్డి వారికి దండ ప్రమాణాలు చేద్దాం నాయనా.
అలాగేనమ్మా.
ఆహా మా ఆహా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద మారెడ్డి గారు.
నాదా దండబడి పదివేలు దండమే నా ప్రాణనాదా. నాదా దాగి దాగి దండాలు పెట్టానే బొమ్మ దొరసాని. ప్రాణేశ్వర, నీ పాదాలకు వందనములు నాదా.
ఆహా, సుఖీరస్తు చల్లగవర్ధిలము దేవి.
మహాభాగ్య ప్రాణేశ్వర,
ఆహా, ఆయురారోగ్యంబు నీకు అమరగలగు, పుత్ర పౌత్రాభి నీకు పండుగలగు. ఏమి నువ్వు చేస్తాడదా?
వెనకాల కొర శాతం ఉండు
ఏ మాకు తెలుసులే కొర చేసేదిలేందే లే నువ్వు. భామ ఆయురారోగ్యవంతురాలై నిన్ను నూరేళ్ళు చల్లగవర్ధిలము దేవి.
మహాభాగ్య ప్రాణేశ్వర నాదా.
భామ అయినా ఏమ్రా?
ఆహా
మీదే లవ్ మ్యారేజా?
అవునరా, మా ఇద్దరిది లవ్ మ్యారేజే.
అవును.
ఏంలే అమ్మ కాసింత కొరసగా ఉంటే ఎట్లా కూర్చో.
ఏయ్ నీకేం పంట మా దగ్గర?
రే
ఒకవేళ హైట్ కావాలంటే టమాటా బాక్సులు వేసుకుంటావా?
ఇంకెట్లా నిత్యం చేపించినలే,
ఆహా, నిచ్చి నేర్చుకొని అమ్మని ఎక్కేదా?
ఏయ్
మిద్ది మీదకి ఎక్కేదే.
మిద్దె మీదకి ఎక్కేదా?
తప్పుడు ముండ.
నువ్వే తప్పుడు ముండా మా మీదకి వస్తావే.
భామ నిన్ను చూడగా నా మనసు ఎంతో సంతోషంగా ఉన్నది దేవి.
ప్రాణేశ్వరా. ఆహా అవునాదా.
ఆహా, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే తరించును నీ సల్లని శరణంబుల నీడలు. ఆహా, తరించును నీ సల్లని శరణంబుల
తరయించునని చల్లని శరణంబులు నీడలో పూలదండ ఓలే కర్పూర కలిక ఓలే కర్పూర కలిక ఓలే.
కలి ఎంతటి నరజానవు నా అంతరంగమందు నీవు,
అవునాదా.
ఎంతటి నరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని
వీడని సంఖ్యలలో వేసినావు, సంఖ్యలలో వేసినావు.
నన్ను వటే, ఆహ నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే.
అవునదా?
ఆహ నామది ఏ మందిరమై, ఆహ నీవే ఒక దేవతవై,
అవునాదా?
ఆహ నామది ఏ మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో నే కలసిపోదు కలసిపోదు నీలో.
వెలసినావు నాలో నే కలిసిపోను నీలో.
ఏ నాటిదో మన బంధం ఎరగరాని అనుబంధం, ఏ నాటిదో మన బంధం ఎరగరాని అనుబంధం, ఎన్ని యుగాలైనా ఇది చెరగపోని బంధం, చెరగపోని బంధం, నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
అవునాదా? కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే. భామ,
నాదా ప్రాణేశ్వరా.
ఆహా, అయినా ఆటపాటలకి ఇది సమయం కాకున్నది కదా.
ఆహా, అవునాదా?
నిన్ను పిలిపించిన వృత్తాంతం తెలుపుతున్న ఆలోకించిన దేవి.
అలాగే తెలపండి నాదా.
ఆహా ఆహా, ఏయ్ బామ వినవే బంగారి కోమాలియ బామ దొరసాని నాకు ఐరంటి మాటలు వాళ్ళకించావే బామ దొరసాని నాకు. ఏడు మంది కొడుకుల సంపాద మనకు కలిగినారే బామ.
అవునాదా?
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావాలనే బామ.
అవునాదా?
నేను పరమట దేశము వెద్దుల బేరము పోదలచి నానే బామ.
ప్రాణేశ్వరా,
నువ్వు సద్దివన్నాము కట్టి పంపావే బామ దొరసాని.
నాదా ప్రాణేశ్వరా,
భామ దొరసాని నాకు
నాదా ప్రాణేశ్వరా.
ఏడు మంది కుమారులు కలిగి ఉండగా ఆరు మందికి ఎద్దులున్నాయి, సగ్గా చేద్దాలు చేసేవాళ్ళు.
అవును, అవునాదా?
మన చిన్న కుమారుడైన వెంగళరెడ్డికి ఎద్దు లేని కారణమున ఉక్కర మీద ఉక్కరు పోటీలు చేసుకుంటూ మన చేతమంతా చాలా బందిరిపోతున్నది. అందుకనే నేను పరమట దేశం ఎద్దుల బేరం పోదలిచి ఉన్నాను. నువ్వు తక్షణమే సద్దివన్నము పదివేల రూపాయల పైకం కట్టి పంపినా నేను క్షేమాన వెళ్ళి లాభాన వస్తాను దేవి.
నాదా ప్రాణేశ్వరా, ఎద్దుల పేర పోయే ముందు నా మీద ఒక చిన్న సందేహం ఉన్నది, తెలుపుతా ఆలకించండి నాదా ప్రాణేశ్వర.
భామ, అలాగనే తెలుపము దేవి.
ఆహా, నాదా నాదా నా ప్రాణనాథ నా ప్రాణ నాదా నాదా
ఆహా నాదా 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 నాదా.
నాదా పరమట దేశము ఎద్దుల పేరు పైదలసినారే మీరు.
అవును దేవి,
నాదా ఏడు మంది కొడుకుల సంపద మనకే కలిగారు నాదా.
నిశ్చయముగా దేవి.
నాదా ఆరు మంది మన కొడుకులకేమో పెళ్లి చేశాము నాదా.
అవును కదా దేవి,
నాదా చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి పెళ్ళే కాలేదు నాదా.
నిజమే కదా
నాదా ప్రాణేశ్వర, ఎద్దులు కొనే ముందు కావచ్చు కొనక ముందు కావచ్చు, మన చిన్న కుమారికి ఒక చక్కని మంచి పెళ్లి సంబంధం చూసుకుని పెళ్లి చేద్దాము.
భామా. చాలా సంతోషము దేవి.
అలాగే నాదా,
నువ్వు తక్షణమే సర్ది భోజనం కట్టి పంపము.
అలాగే నాదా. ఆహారెడ్డి మాటలు ఆలకించను బామ్మ దొరసాని సాసవులా నాను పరుగు పరుగు నా పోతాదమ్మా బామ్మ దొరసాని పెదరెడ్డి సాని. అట్లా హాడుతూ పాడుతూ వస్తాదమ్మా బామ్మ దొరసాని పెదరెడ్డి సాని. ఆహా తోటి భరత లరివాడ తోటి తలారి తలారి వాడ. నాయన మహామంత్రి,
ఒక రూపాయికి పాలు మాలు రూపే చెడిపోతురా సందిట్ల సారిగాడా. నిన్ను కూడింది మొదలు సారిగా నిందాల పాలైతిరా. ఒక రూపాయికి పాలు మాలు రూపే చెడిపోతిరా. చిన్ననాటి స్నేహమేరా సారిగా శిలకలాంటి బిడ్డ పుట్టెరా. వాణ్ణి ఎత్తుకొని దిక్కులేక ఏటి పాలాయరా సందిట్ల సారిగాడా. నిన్ను కూడింది మొదలు. మా
నాయన మహామంత్రి, సర్ది కట్టినా
ఏమ్మా? అవును అవును
యాళ్ళు ఏడుస్తావు నువ్వు?
సర్ది కట్టినావు?
పదివేల డబ్బులు కట్టినా క్షమ మీకు లాభం కదా నాయన.
ఎద్దుల బేరమా?
అవును నాయన.
తలకి
అలాగే.
ఏయ్
ఏంది తగలదే?
కొంచెం హద్దు పద్దులుండు. ఎవరు మేము?
రెడ్డి సాన్లో బరువు తగలదే అంటాండా.
మీరు తగలదులేడా? సన్న బట్టలు కొంచెం మట్టంగా ఉండండి, లేకపోతే
బయట ఉండాల.
అది
నీకేంటివి లేనే లేవే, దప్పం దప్పం సామాన్లు
ఏంటిరా నేను వేసుకోనిలే,
అన్నీ నైసుగా నవ్వులుగా ఉండాలా.
అన్నీ బీరువాలో పెట్టిన భద్రంగా.
సరేమ్మా, ఎద్దుల బేరం పోతాండం మేము.
నేనా ఒక మంచి సంబంధం చూసుకురండి.
సంబంధాలు అయితే రెండు మూడు రకాలు ఉన్నాయమ్మా.
ఏంటి నాయనా అవి?
సులువు సంబంధము, మోరసవ సంబంధం, లక్కవా సంబంధం, వాయువు సంబంధం, గ్రహ సంబంధం, గ్యాల్ సంబంధం.
అప్పయ్య అవి కాదు, ఒక మంచి పెళ్లి సంబంధము.
ఓ పెళ్లి సంబంధమా?
అవును బాబు,
అంతేలే, నీ కొడుకు పెళ్లి చేసేస్తే అంతటితో మీ బాధ్యత తీరిపోతుంది, మనకు ఈజీగా ఉంటుంది.
తీరిపోతుంది. ఏ
ఇంటికే కోడాలు ఎగబడతానులా. పోయిస్తమ్మా, నువ్వు ఇంటికాడ బండు భద్రంగా పండుకో.
సరేనైనా. ఎలా బాబు?
నీకు ఎట్లా పండుకుండే తెలదు, మొన్న వచ్చి కుక్కలు నాకుతా అండే.
యాడురా?
ఆ రోలు మన ఇంటి ముందర ఉండలేదా వరం? చూడు,
అప్పయ్య మొన్న జాతరలకి బెల్లం కొట్టింటిలే రోట్లకేసి.
బెల్లం రోట్లు వేసి కొట్టినారా?
సెలవిడి చేసేదానికి గంగమ్మకు జ్యోతులు పోయిద్దా?
జో జ్యోతులు చేసే బెల్లమా? ఈసారి నిద్ర ఎక్కువైతే కన్నా ఆ రోటికి బాండ్లీ అడ్డు పెట్టాయి. ఒకవేళ కుక్క వచ్చినా చూసుకొని వెళ్ళిపోతుంది, మూసేసినారు
గుండ్రా వేస్తే
గుటుక్కుమంటుంది. గుండ్రాయి పట్టదేమా రోట్లేక. నవ్వు నవ్వురు గుండ్రాయి తెచ్చుకుందాములే. పోయిస్తామ్మా, బాయ్ మా.
సరేనేట. ఏం బాబు?
బాయ్ మావు.
ఏ అప్పయ్యా?
మెట్టితో కొడతాడు అప్పు చూస్తే.
చూస్తాండా చూస్తాండరా.
ఓ ఈ మోర్లను ఉండరు, అయిన టయానికి చూస్తాను అంట అన్నాడు.